అవినీతిపై ఉక్కుపాదం మోపేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఈ క్రమంలోనే యాంటీ కరప్షన్ బ్యూరో అధికారులు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా పలుచోట్ల ఏకకాలంలో సోదాలు నిర్వహించారు. ప్రధానంగా రిజిస్ట్రేషన్ శాఖకు సంబంధించిన అధికారులపై అక్రమ సంపాదన ఆరోపణలు రావడంతో ఏసీబీ రంగంలోకి దిగింది. ముఖ్యంగా విజయనగరం, విశాఖపట్నం, ఎన్టీఆర్, సత్యసాయి జిల్లాలో ఏసీబీ అధికారులు ఆకస్మిక తనిఖీలు చేయడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. సబ్ రిజిస్టర్ కార్యాలయాలకు సంబంధించిన అధికారులు, ఉద్యోగులు, ప్రైవేటు వ్యక్తుల నివాసాల్లో ఈ సోదాలు కొనసాగాయి. సోదాల సమయంలో కీలక ఫైళ్లు, కంప్యూటర్ డేటా, లావాదేవీలకు సంబంధించిన రికార్డులను ఏసీబీ అధికారులు పరిశీలించినట్లుగా సమాచారం. అయితే విజయనగరం జిల్లా భోగాపురం సబ్ రిజిస్టర్ కార్యాలయానికి చెందిన రామకృష్ణతో పాటు సహ ఉద్యోగులు, మరో ప్రైవేటు ఉద్యోగి నివాసాల్లో ఏసీబీ అధికారులు విస్తృతంగా తనిఖీలు చేపట్టారు. భూముల రిజిస్ట్రేషన్, స్టాంప్ డ్యూటీ, అలాగే డాక్యుమెంట్ల నమోదు విషయంలో అక్రమ లావాదేవీలు జరిగినట్లు ప్రభుత్వానికి ఫిర్యాదులు వచ్చాయి. ఈ నేపథ్యంలోనే ఏసీబీ రైడ్స్ జరిగినట్లు తెలుస్తోంది. అవినీతిపై ఉక్కుపాదం మోపేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఈ క్రమంలోనే యాంటీ కరప్షన్ బ్యూరో అధికారులు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా పలుచోట్ల ఏకకాలంలో సోదాలు నిర్వహించారు. ప్రధానంగా రిజిస్ట్రేషన్ శాఖకు సంబంధించిన అధికారులపై అక్రమ సంపాదన ఆరోపణలు రావడంతో ఏసీబీ రంగంలోకి దిగింది. ముఖ్యంగా విజయనగరం, విశాఖపట్నం, ఎన్టీఆర్, సత్యసాయి జిల్లాలో ఏసీబీ అధికారులు ఆకస్మిక తనిఖీలు చేయడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. సబ్ రిజిస్టర్ కార్యాలయాలకు సంబంధించిన అధికారులు, ఉద్యోగులు, ప్రైవేటు వ్యక్తుల నివాసాల్లో ఈ సోదాలు కొనసాగాయి. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా AP input editor Narendra live ద్వారా అందిస్తారు. నరేంద్ర, ఈ సోదాలలో ఏవైనా ఆధారాలు సేకరించారా ఏసీబీ అధికారులు? దీనికి సంబంధించి డీటెయిల్స్ ఇవ్వండి నరేంద్ర.
ఆంధ్రప్రదేశ్లో అవినీతి అధికారుల మీద ఉక్కుపాదం మోపే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్తూ ఉంది. దానిలో భాగంగా మరొకసారి ఏసీబీ అధికారులు ఈ రిజిస్ట్రేషన్ శాఖ సంబంధించినటువంటి అధికారుల మీద పూర్తి స్థాయిలో కూడా ఫోకస్ పెట్టారు. దానిలో భాగంగానే ఈరోజు ఉదయం నుంచి ఏకకాలంలో రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని జిల్లాల్లో సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల మీద, దాంట్లో కీలకంగా వ్యవహరిస్తున్నటువంటి వ్యక్తులకు సంబంధించినటువంటి ఇళ్లలో కూడా ఐసీబీ అధికారులు పూర్తి స్థాయిలో సోదాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇప్పటికే ఇది రాష్ట్ర ప్రభుత్వం కూడా దీనికి సంబంధించి పెద్ద ఎత్తున ఫిర్యాదులు అందుకున్నటువంటి నేపథ్యంలో సంబంధిత అధికారులందరినీ కూడా దీనికి సంబంధించినటువంటి ఫోకస్ పెట్టాలంటూ కూడా ఆదేశాలు జారీ చేయడం, దానికి తగిన విధంగా ఏసీబీ అధికారులు గత కొద్ది రోజులుగా వీటి మీద పూర్తి స్థాయిలో నిఘా పెట్టిన తర్వాత పక్కా సమాచారంతో రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడైతే పెద్ద ఎత్తున ఆరోపణలు వినిపిస్తూ ఉన్నాయో అలాంటి సబ్ రిజిస్టర్ కార్యాలయాల మీద, ఆ కార్యాలయాల్లో కీలకంగా వ్యవహరిస్తున్నటువంటి వ్యక్తుల మీద ఫోకస్ పెట్టారు. ఈరోజు ఉదయం నుంచి ఒక పక్క పైన శ్రీకాకుళం నుంచి ఇటు విజయనగరం, విశాఖపట్నం, దాంతోపాటు కింద చిత్తూరు దాకా అన్ని ప్రాంతాల్లో కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు వినిపిస్తున్నటువంటి సబ్ రిజిస్టర్ కార్యాలయాల మీద ఈరోజు ఉదయం నుంచి కూడా దాడులు నిర్వహిస్తూ ఉన్నారు. దానికి సంబంధించినటువంటి సోదాలు జరుగుతూ ఉన్నాయి. అందులో కొంతమంది సబ్ రిజిస్టర్లు కానీ, అదేవిధంగా ఇన్ఛార్జీలు కానీ, దాంతోపాటు అక్కడ కీలకంగా వ్యవహరించినటువంటి వ్యక్తులు, వాళ్ళకి సన్నిహితంగా ఉన్న వాళ్ళు, వీళ్ళందరి నివాసాల్లో కూడా సోదాలు నిర్వహిస్తూ ఉన్నారు. ముఖ్యంగా భూములకు సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్లు కానీ, అదేవిధంగా ఈ స్టాంపులకు సంబంధించి కానీ, ఇతర విషయాల్లో కూడా పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డారంటూ కూడా ఆరోపణలు వస్తున్నటువంటి నేపథ్యంలో వాటి మీద ఫోకస్ పెట్టడం, పలు కీలక డాక్యుమెంట్లు కూడా ఇటు ఏసీబీ అధికారులు స్వాధీనం చేసుకున్నట్లు మనకైతే కొంత సమాచారం ఉంది. ఏదేమైనప్పటికీ గతంలో కూడా ఒకసారి ఇదే విధంగా పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా చాలా జిల్లాల్లో ఉన్నటువంటి సబ్ రిజిస్టర్ కార్యాలయాల మీద ఏకకాలంలో ఇటు ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించి ఆ సమయంలో అక్కడ ఉన్న వారందరినీ కూడా అక్కడే ఆపి వారి దగ్గర ఉన్నటువంటి విలువైన సమాచారాన్ని కూడా సేకరించడం, దాంతోపాటు ఆ కార్యాలయంలో పూర్తి స్థాయిలో తనిఖీలు నిర్వహించారు. అక్కడ జరిగినటువంటి రిజిస్ట్రేషన్లకు సంబంధించినటువంటి వివరాలు సేకరించారు. మొత్తంగా కొన్ని సబ్ రిజిస్టర్ కార్యాలయాలు అయితే 24 గంటలకు పైగా కూడా అక్కడ డాక్యుమెంట్స్ అన్ని కూడా పరిశీలించినటువంటి పరిస్థితి గతంలో ఉంది. ఇప్పుడు కూడా అదే తరహాలో ఒక పక్క ఇబ్రహీంపట్నం సబ్ రిజిస్టర్ కార్యాలయంలో కానీ, లేకుంటే భోగాపురంలో కానీ, లేకుంటే చిత్తూరు లాంటి జిల్లాల్లో కానీ కొన్ని సబ్ రిజిస్టర్ కార్యాలయాల మీద ఇప్పుడు అధికారులు దాడులు చేసి దానికి సంబంధించినటువంటి సోదాలు నిర్వహిస్తూ ఉన్నారు. వీటికి సంబంధించి ఈ రోజు ఎలాంటి కీలక డాక్యుమెంట్లు స్వాధీనం చేసుకున్నారు, ఏంటి, అదేవిధంగా నగదు దొరికిందా, ఇందులో ఎవరైనా దీనికి సంబంధించినటువంటి ఇల్లీగల్ యాక్టివిటీ చేస్తున్నట్టు వీళ్ళ దృష్టికి వచ్చిందా, రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారనే దాని మీద మాత్రం మరికొంత సమాచారం మనకు అందాల్సినటువంటి పరిస్థితి ఉంది.
ముఖ్యంగా మనకి ఇక్కడ ఏసీబీ అధికారులు ఏ ఏ జిల్లాలో ప్రధానంగా సోదాలు చేస్తున్నారు?
ముఖ్యంగా విజయనగరం, ఉమ్మడి విజయనగరం, విశాఖపట్నం, అదేవిధంగా కృష్ణా జిల్లా, దాంతోపాటు పక్కున్నటువంటి ఏదైతే మిగతా జిల్లాల్లో కూడా ఈ విధంగా సోదాలు నిర్వహిస్తున్నారు. ఒక పక్క ముఖ్యంగా చిత్తూరు జిల్లాలో కూడా దీనికి సంబంధించినటువంటి కొన్ని సబ్ రిజిస్టర్ ఆఫీసుల మీద ఇప్పటికే అధికారులు కూడా దాడులు చేసి సోదాలు నిర్వహిస్తున్నట్లు మనకైతే కొంత సమాచారం అందుతూ ఉంది. మొత్తంగా వాటికి సంబంధించి ఏ ఏ ప్రాంతాల్లో ఏ సబ్ రిజిస్టర్ కార్యాలయాల మీద ఎక్కడ కీలకంగా వ్యవహరించినటువంటి వ్యక్తులు సోదాలు నిర్వహిస్తున్నారు, ఎక్కడెక్కడ ఈ సోదాలు జరుగుతున్నాయి, ఆ సోదాల్లో ఎలాంటి డాక్యుమెంట్లు స్వాధీనం చేసుకున్నారు, దానికి సంబంధించినటువంటి నగదేమన్నా దొరికిందా, అసలు అక్కడ ఏదైనా ఇల్లీగల్ యాక్టివిటీ జరిగినట్లు అధికారులు గుర్తించారా వంటి సమాచారం కూడా మనకి మరి కాసేపట్లో అందేటువంటి అవకాశం ఉంది.
Okay, right, thanks for the updates Narendra. అవినీతిపై ఉక్కుపాదం మోపేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఈ క్రమంలోనే యాంటీ కరప్షన్ బ్యూరో అధికారులు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పలు చోట్ల ఏకకాలంలో సోదాలు నిర్వహించారు. ప్రధానంగా రిజిస్ట్రేషన్ శాఖకు సంబంధించిన అధికారులపై అక్రమ సంపాదన ఆరోపణలు రావడంతో ఏసీబీ రంగంలోకి దిగింది. ముఖ్యంగా విజయనగరం, విశాఖపట్నం, ఎన్టీఆర్, సత్యసాయి జిల్లాలో ఏసీబీ అధికారులు ఆకస్మిక తనిఖీలు చేయడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. సబ్ రిజిస్టర్ కార్యాలయాలకు సంబంధించిన అధికారులు, ఉద్యోగులు, ప్రైవేటు వ్యక్తుల నివాసాల్లో ఈ సోదాలు కొనసాగాయి. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి భరత్ ఫోన్ ద్వారా అందిస్తారు. భరత్,
ఏదైతే అవినీతి నిరోధక శాఖ కొరడా జులిపిస్తుందని చెప్పొచ్చు. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే సబ్ రిజిస్టర్ కార్యాలయంలో జరుగుతున్నటువంటి అవినీతిని అరికట్టేందుకు గతం నుంచి కూడా ఉక్కుపాదం మోపేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధం చేసినటువంటి పరిస్థితుల్లో గతంలో జరిగినటువంటి సోదాల్లో భాగంగా నేడు ఏదైతే ఏసీబీ అధికారులు వాళ్ళ ఇళ్లలో పూర్తిగా తనిఖీ చేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉందని చెప్పొచ్చు. సబ్ రిజిస్టర్ కార్యాలయాలకు సంబంధించినంత వరకు కూడా విశాఖ జిల్లాకు సంబంధించినంత వరకు గత నెల 5, 6 తేదీల్లో విశాఖ జిల్లా జగదాంబ సెంటర్ లో ఉన్నటువంటి సబ్ రిజిస్టర్ కార్యాలయంలో తనిఖీ చేయగా లెక్కల్లో లేనటువంటి 10,000 లభించడంతో ఆ రోజు ఆ సొమ్మును స్వాధీనం చేసుకోవడం అంటూ జరిగింది. ఈ నేపథ్యంలో అప్పుడు లెక్కలో లేనటువంటి కేసుకు సంబంధించినంత వరకు కూడా నేడు ఏసీబీ అధికారులు ఎవరైతే సబ్ రిజిస్టర్ గా ఉన్నటువంటి ఎస్ మోహన్ రావుతో పాటుగా అతనికి సంబంధించిన ఇద్దరు సిబ్బంది ఇంట్లో అంటే సుమారు 4 చోట్ల విశాఖలో సోదాలు నిర్వహించారు. అదేవిధంగా విజయనగరం జిల్లా భోగాపురం సబ్ రిజిస్టర్ కార్యాలయానికి సంబంధించినంత వరకు కూడా క్రైమ్ కేసు నెంబర్ నమోదు చేసినటువంటి పరిస్థితి. ఏదైతే గత నెలలో 5, 6 తేదీల్లో జరిగినటువంటి సబ్ రిజిస్టర్ కార్యాలయాల సోదాల్లో ఏదైతే నాడు జరిగినటువంటి సబ్ రిజిస్టర్ కార్యాలయంలో అవకతవకలు ఉన్నటువంటి నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి ఏసీబీ అధికారులకు సంబంధించినంత వరకు కూడా పూర్తిగా సబ్ రిజిస్టర్ అయినటువంటి రామకృష్ణ మరియు తనకి సంబంధించిన 5 సిబ్బంది కార్యాలయ సిబ్బందికి సంబంధించినంత వరకు వాళ్ళ ఇళ్లలో పూర్తిగా తనిఖీ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉందని చెప్పొచ్చు. గత నెలలో జరిగినటువంటి సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో తనిఖీ నేపథ్యంలో లెక్కలో లేనటువంటి డబ్బులను స్వాధీనం చేసుకోవడం, దాంతో పాటుగా వాళ్ళ ఇళ్లలో కూడా పూర్తిగా తనిఖీలు చేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉందని చెప్పొచ్చు. మరీ ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా సబ్ రిజిస్టర్ తో పాటుగా రెవెన్యూ కార్యాలయాలకి ఏదైతే రెవెన్యూ డిపార్ట్మెంట్ కి సంబంధించినంత వరకు ప్రక్షాళన కార్యక్రమం చేపట్టినటువంటి నేపథ్యంలో ఈ నేపథ్యంలోనే నేడు అవినీతి నిరోధక శాఖ పూర్తిగా అక్కడ ఉన్నటువంటి అవకతవకలను పూర్తిగా పరిశీలించిన అనంతరం కూడాను ఎంతవరకు ఇక్కడ జరుగుతున్నటువంటి అవినీతి పూర్తిగా బయటబయలు చేసేందుకైతే మాత్రం అవినీతి నిరోధక శాఖ నడుం బిగించిందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో ఇక్కడ ఉన్న విశాఖతో పాటుగా విజయనగరంలో సుమారుగా 9 చోట్ల ఏసీబీ అధికారులు అయితే దాడులు నిర్వహిస్తా ఉన్నారు. ఇంకా కొనసాగుతున్నాయి దాడులు అయితే మాత్రం. దాడుల అనంతరం కూడా ఎంతవరకు సీజ్ జరిగింది, అసలు ఈ దాడులకు సంబంధించినంత వరకు ఎవరెవరు ఏ ఏ ప్రాంతాల్లో జరిగాయనే దానిపై అయితే మాత్రం పూర్తి సమాచారం తెలిసే అవకాశం ఉంది. Sasirekha.
Thanks for the updates Bharat. Anantapuram జిల్లా రాయదుర్గంలో రాష్ట్ర స్థాయి ABCD award గెలుచుకున్న పోలీసులను ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే కాల్వ శ్రీనివాసులు సన్మానించారు. రాష్ట్ర వ్యాప్తంగా కీలక నేరాల దర్యాప్తులో ప్రతిభ కనబరిచినందుకు అవార్డును అందించారు. డీజీపీ శ్రీ హరీష్ కుమార్ గుప్తా చేతుల మీదుగా మంగళగిరి పోలీసు ప్రధాన కార్యాలయంలో జిల్లా ఎస్పీ జగదీష్ స్వీకరించారు. ఈ కార్యక్రమంలో డీఐజీ పాల్గొన్నారు.
సైబర్ నేరాల బాధితులు విపరీతంగా పెరిగిపోతా ఉన్నారు. అంటే సైబర్ నేరాల తీవ్రత ఎంత ఎక్కువగా ఉందో మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. చదువుకున్న వాళ్ళు, టెకీలు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు వీళ్ళే ఈ సైబర్ నేరాల బాధితులుగా మారిపోతా ఉన్నారు. ఇలాంటి సందర్భంలో సైబర్ నేరానికి సంబంధించిన ఒక కేసును అనంతపురం జిల్లా ఎస్పీ జగదీష్ గారి నేతృత్వంలో డిఎస్పీ గారు, అట్లాగే రాయదుర్గం సిఐలు, మొత్తం టీం కలిసి దేశంలోనే అత్యంత మారుమూలన ఉండే నేపాల్ సరిహద్దు వరకు పోయి ఉత్తరాఖండ్లో చాలా రోజులు 20-25 రోజులు గడిపి, ఒక కానిస్టేబుల్ అయితే ఆ ముఠాలో చేరి 15-18 రోజులు వాళ్లతోనే గడిపి అత్యంత ప్రమాదకరమైన పరిస్థితుల్లో వాళ్ళతోనే ఉండి వాళ్ళ మోడస్ ఆపరెండినంతా కూడా తెలుసుకొని ఆ కేసును ఛేదించే విషయంలో సాధించిన ప్రగతికి చిహ్నంగా రాష్ట్ర స్థాయి ABCD award మొత్తం 19 మందికి ఎస్పీ గారి నేతృత్వంలో రావడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం.
నెల్లూరు జిల్లా రాపూరు మండలాన్ని తిరుపతి జిల్లాలో విలీనం చేయడాన్ని నిరసిస్తూ అఖిలపక్ష జేఏసీ ఆధ్వర్యంలో భారీ నిరసన ర్యాలీ జరిగింది. రాపూరును తిరిగి మాతృ జిల్లా నేతృత్వంలోని నెల్లూరులో కొనసాగించాలని డిమాండ్ చేస్తూ విద్యార్థులు, రాజకీయ నాయకులు, ప్రజలు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. తిరుపతి వద్దు, నెల్లూరు ముద్దు అంటూ నినాదాలతో పట్టణం హోరెత్తించింది. అయితే వ్యాపారులు స్వచ్ఛందంగా బంద్ పాటించగా బాలాజీ కాంప్లెక్స్ వద్ద భారీ మానవహారం నిర్వహించారు. డీసీసీబీ చైర్మన్ ముట్టుకూరి ధనంజయరెడ్డి, tdp నేతలు పాల్గొని భౌగోళికంగా రాపూరుకు నెల్లూరుతోనే విడదీయలేని సంబంధం ఉందని ప్రభుత్వం వెంటనే వీరణ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు.
దూరంగా ఉన్న తిరుపతి వద్దు, దూరంగా ఉన్న తిరుపతి వద్దు. సేరాపు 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 మా ఊపిరి నెల్లూరు వద్దు.
నెల్లూరు జిల్లా
సేరాపు సేరాపు సేరాపు.
జేఏసీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాళ్ళు ఇన్ని రోజులుగా రాపూరు మండలం నెల్లూరు జిల్లాలోనే ఉండాలా, తిరుపతి జిల్లా వద్దని చెప్పి పోరాటం చేస్తున్నందుకు మొట్టమొదటిగా వాళ్ళకి మరి నేను సంఘీభావం తెలియజేస్తున్నాను. ఈ రాపూరు మండలానికి ఒక విశిష్టమైన ప్రత్యేకత ఉంది. మొట్టమొదటి నుంచి రాజులు పరిపాలించినటువంటి ప్రాంతం ఇది. అదేవిధంగా ఒక నియోజకవర్గమైన హెడ్ క్వార్టర్ అయినటువంటి రాపూరు మండలం మొత్తం ఎప్పటి నుంచో ఇది నెల్లూరు జిల్లాలో అంతర్భాగమైనటువంటి భాగం ఇది. పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి కానీ, అదేవిధంగా మనకి కండలేరు జలాశయం కానీ ఈ మండలంలో ఉన్నటువంటి ఉంది. ఈ మండలాన్ని కాపాడుకోకపోతే భాష, వేష అన్ని కూడా మారిపోయే పరిస్థితి ఉంది. అదే తిరుపతి జిల్లాకు పోతే ఏ చిన్న పని పడిపోయినా కూడా ఒక రోజంతా కూడా మీరు అక్కడ ప్రయాణం చేసి పనులు చేయించుకునేది కష్టంగా ఉంటుంది. అదేవిధంగా మీరు ఎన్నో వందల సంవత్సరాల నుంచి ఒక నెల్లూరు జిల్లాలో అంతర్భాగమైనటువంటి మీ భాషని కానీ, మీ వేషాన్ని కానీ, మీ ప్రత్యేకతను కూడా కోల్పోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా ఈ వచ్చే రోజుల్లో కూడా మీరు పార్టీ రహితంగా స్వార్థం లేకుండా ఈ మండలాన్ని, అదేవిధంగా మూడు మండలాలైనటువంటి కలువాయి, సైదాపురాన్ని కూడా ఈ జిల్లాలో అంతర్భాగంగా ఉంచుకోవాలని కోరుకుంటున్నాను.
రైతు ఆర్థిక ప్రగతే దేశ అభివృద్ధికి మూలమని సీఎం chandrababu నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం రైతుల సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తుందని ప్రభుత్వ చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు పేర్కొన్నారు. పల్నాడు జిల్లాను హార్టికల్చర్ హబ్గా మార్చడమే తమ ధ్యేయమని, ఇప్పటికే జిల్లాలో 50,000 ఎకరాల్లో పండ్ల తోటల సాగుకు రైతులు సిద్ధమయ్యారని తెలిపారు. గత వైసీపీ పాలనలో రైతులు తీవ్రంగా నష్టపోయారని, జగన్ రైతు సంక్షేమాన్ని పూర్తిగా విస్మరించారని విమర్శించారు.
ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఉద్యాన పంటలను ప్రోత్సహిస్తూ 90% రాయితీతో డీప్ ఇరిగేషన్ అందిస్తుందని చెప్పారు.
వినుకొండను హార్టికల్చర్ హబ్బుగా, వినుకొండను హార్టికల్చర్ హబ్బుగా, హార్టికల్చర్ హబ్బుగా వినుకొండను తీర్చిదిద్దాం. హార్టికల్చర్ హబ్బుగా వినుకొండను హార్టికల్చర్ హబ్బుగా, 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 వినుకొండను హార్టికల్చర్ హబ్బుగా.
కారు కూడా కొనుక్కోవచ్చు. ఒక 10 ఎకరాలు హార్టికల్చర్ అయితే. సూపర్. సో అలాగే అలాగే అందరూ అంటే చూసి రావటం, అర్థం చేసుకోవటం, దాన్ని మనం ఏం చేయాలి, దాన్ని మనం అనుభవించాలా. చూస్తే స్వీట్ చూస్తే తినాలనిపిస్తుంది, తింటే కదా రుచి వస్తుంది. మనం పండించి ఆదాయం. రైతు సోదరులందరికీ ఈరోజు జాతీయ రైతు దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మరి రైతు నాయకులు మాజీ ప్రధాని చరణ్ సింగ్ గారి జయంతి కావటం ఒక విశేషం. అందరికీ చరణ్ సింగ్ గారి జయంతి శుభాకాంక్షలు కూడా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు జాతీయ రైతు దినోత్సవం సందర్భంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముఖ్యమంత్రి chandrababu గారు తీసుకున్నటువంటి ఒక మహాయజ్ఞం, ఆంధ్రప్రదేశ్ని హార్టికల్చర్ హబ్గా తీర్చిదిద్దాలి. రెగ్యులర్ గా పండించే సాధారణ పంటల వలన ఆదాయం తక్కువ ఉంది రైతులకి. హార్టికల్చర్ పంటల ద్వారా, కూరగాయ పంటల ద్వారా, ఈ పండ్ల తోటల పెంపకం ద్వారా రైతులు లక్షలాది రూపాయలు సంపాదిస్తా ఉన్నారు. దానికోసం ఈరోజు రైతుల తలసరి ఆదాయం పెరిగితే రాష్ట్ర తలసరి ఆదాయం పెరుగుతుంది. దీనివల్ల జాతీయ తలసరి ఆదాయం పెరుగుతుంది. మన దేశ ఆర్థిక ప్రగతికి మూలం రైతు ఆర్థిక ప్రగతి. అందుకోసం ఈరోజు ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు రైతుల్ని ఒక ఆర్థిక ప్రగతి వైపు తీసుకెళ్ళడం కోసం ఈరోజు హార్టికల్చర్ పంటల మీద సబ్సిడీ ఇస్తున్నారు. రైతు సోదరులందరికీ.
శ్రీ సత్యసాయి జిల్లా ముత్యాల వండ్లపల్లిలో గర్భిణీ సంధ్యారాణిపై జరిగిన దాడిలో వైసీపీ కార్యకర్త అజయ్ దేవాను పోలీసులు అరెస్టు చేశారు. నిందితుడిని అజయ్ దేవాను పోలీసులు పట్టణంలో ఊరేగింపుగా తీసుకెళ్లారు. నిందితుడిని SI Gopi circle rural CI Nagendra ఆధ్వర్యంలో డీఎస్పీ ప్రెస్ మీట్ పెట్టి నిందితుడిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు.
మండలం ముత్యాలవారిపల్లెలో 21/12/2025 తేదీ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా అదే గ్రామానికి చెందిన పుష్పాల అజయదేవ, వారి తండ్రి అంజనప్ప మరియు కొంతమంది వారి ఇంటి ముందర కేక్ కోసి టపాకాయలు పేల్చుకుంటున్నారు. పక్క ఇంటిలో ఉన్న పుష్పాల సంధ్యారాణి అనే ఆమె తాను 6 నెలల గర్భవతిని, టపాకాయల శబ్దం ఎక్కువగా ఉంది ఆపండి అని చెప్పినందుకు ఈ అజయదేవ మరియు అంజనప్ప ఇద్దరు కూడా వారిని నానా దుర్భాషలాడి మేము ఈ విధంగా చేసేదే ఎందుకు అని చెప్పేసి ఆమెను మెడబట్టి తోసి, అంతేకాకుండా అజయదేవ అక్కడున్న కట్టె తీసుకుని చంపాలన్న ఉద్దేశంతో ఆమెపై దాడి చేయడం జరిగింది. ఆ దాడిలో ఆమె తప్పించుకోగా ఆమె గర్భిణీని చూడకుండా ఆమె గర్భం మీద కూడా కాలుతో తన్నడం కూడా జరిగింది. అందుకుగాను అతని మీద 307 కేసు నమోదు చేసి రాబడిన సమాచారం మేరకు ఈరోజు అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అందరికీ విజ్ఞప్తి ఏమనగా, మహిళల పట్ల ఏదైనా నేరాలు జరిగితే ఎవరిని కూడా ఉపేక్షించేది లేదు, చాలా కఠిన చర్యలు.
తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పోలీస్ స్టేషన్లో హెల్మెట్ పై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. శ్రీ సరస్వతి శిశు మందిర్ పాఠశాల చిన్నారులు పోలీసుల వేషధారణలో చేసిన ప్రదర్శన రహదారిపై హెల్మెట్ ఎంత అవసరమో చూపించారు. పిల్లల నటనలో ఉన్న నిజాయితీ అక్కడున్న వారిని ఒక్కసారిగా నిశ్శబ్దంగా చేసింది. ఈ కార్యక్రమం ద్వారా చిన్న వయసులోనే భద్రతా అలవాట్లు ఎంత కీలకమో స్పష్టమైన సందేశం వెళ్ళింది. పట్టణ అభివృద్ధితో పాటు రోడ్డు ప్రమాదం అధికం అవుతున్నాయని ఉపాధ్యాయులు ఉన్నారు. హెల్మెట్ భారం కాదు, బాధ్యత అని హెల్మెట్ ధరించాలని కోరారు.
అక్కడ చూడండి, అక్కడ చూడండి, అటు చూడు జనన్య. గట్టిగా చెప్పు భవిష్య. అమ్మ గట్టి పడుకో. పాలని. Stand up, stand up.
ఈ క్యాంపెయిన్ చూసి, కృషి చూసి స్వచ్ఛందంగా కొన్ని విద్యాలయాలు, కొంతమంది ప్రజలు ఎవరైతే ఉన్నారో వారికి వారు స్వచ్ఛందంగా వచ్చి ఈ క్యాంపెయిన్లో స్వచ్ఛందంగా వారు పాల్గొనడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు సరస్వతి శిశు మందిర్ సూళ్లూరుపేట వారు వారి యొక్క పిల్లల్ని ఎవరైతే ఉన్నారో స్టూడెంట్స్ని వారిని ఈరోజు వారి యొక్క టీచర్ స్టాఫ్తో కలిపి ఇక్కడికి ఈరోజు వచ్చి ఈ హెల్మెట్ అవేర్నెస్ ప్రోగ్రాంలో స్వచ్ఛందంగా పాల్గొనడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు వారు హెల్మెట్ అవేర్నెస్ ఏదైతే ఉందో దాంట్లో హెల్మెట్ ధరించడం వల్ల కలిగే లాభాలు లేదా ధరించకపోవడం వల్ల కోల్పోయే ప్రాణాల గురించి వారు వారి యొక్క పిల్లలు ఎవరైతే ఉన్నారో స్టూడెంట్స్, విద్యార్థులు, విద్యార్థినులు వారితో ఒక స్కిట్ రూపంలో వారు చేయడం జరిగింది. హెల్మెట్ ధరించకపోతే ఏం జరుగుద్ది, హెల్మెట్లు ధరిస్తే ప్రాణాపాయానికి లేకుండా ఎలా బయటపడవచ్చు అనే దానిపైన వారు 2 స్కిట్లు చేయడం జరిగింది.
ఈరోజు శ్రీ సరస్వతి శిశు మందిర్ స్కూల్ నుంచి విద్యార్థుల్ని సూళ్లూరుపేట పోలీస్ స్టేషన్కి తీసుకురావడం జరిగింది. ఈ రోజు కార్యక్రమంలో భాగంగా హెల్మెట్ అవేర్నెస్ కోసము ఈ రోజు పిల్లలు ఒక చిన్న స్కిట్ రూపంలో మీకు చూపించారు. ప్రతి ఒక్కళ్ళు హెల్మెట్ ధరించవలసిందిగా కోరుతున్నాము. రీసెంట్లీ ఈ మధ్య కడూరు క్రాస్ రోడ్ దగ్గర ఒక రోడ్డు ప్రమాదం ఘోరంగా జరగడం జరిగింది. అందులో హెల్మెట్ లేని వ్యక్తి అక్కడికక్కడే మరణించారు. హెల్మెట్ ఉన్న వ్యక్తి అతను సేవ్ అవ్వడం జరిగింది. సో దీనిలో భాగంగా ప్రతి ఒక్కళ్ళకి హెల్మెట్ ఒక భారం కాదు, అది ఒక బాధ్యతగా భావించి వేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
ఈ క్యాంపెయిన్.
ఇవి ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కంటిన్యూ అయితే చూస్తూనే ఉండండి Mega9tv.